జాగో తెలంగాణ పేరుతోని మద్యంకి కులానికి అతీతంగా మేము ఎటువంటి ప్రలోభాలకి, ఎటువంటి విద్వేషాలకు పోము, రాజకీయాలు విద్వేష రాజ విద్వేషపూర్వకమైనటువంటి రాజకీయాలను మేము తుదముట్టిస్తామని చెప్పినటువంటి ఆకునూరి మురళి గారు మరి చాలా అద్భుతమైనటువంటి ప్రసంగంలోని కేవలం ఇక్కడ అలంపూర్ నియోజకవర్గంలోని కేవలం ముగ్గురు ఎంపీ అభ్యర్థులు పోటీ చేస్తుంటే కేవలం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద మాట్లాడటం అనేటటువంటిది ఆకునూరి మురళి గారికి విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. కానీ మరి ఈ ఇది ఎటువంటి సంకేతాలు ఇస్తుంది అనేటటువంటి అంశాన్ని కూడా ప్రజలందరూ కూడా గమనించాలి. ఎందుకనంటే కేవలం ఆకునూరి మురళి గారు ఈ తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ ఎంపీ ఎలక్షన్లోని మూడు పార్టీల ముగ్గురు అభ్యర్థుల నుంచి పోటీ చేయడం జరుగుతుంది. ముగ్గురు పార్టీలు పోటీ చేయడం జరుగుతుంది, బీజేపీ నుంచి, కాంగ్రెస్ నుంచి, అలాగే టీఆర్ఎస్ నుంచి. అయితే ఇక్కడ ఉన్నటువంటి ఆకునూరి మురళి గారు కేవలం ఆకునూరి మురళి గారు కేవలం ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారి మీద మాత్రమే వ్యాఖ్యలు చేయడం అనేటటువంటిది ఇది ఏ దేనికి నిదర్శనంగా కనిపిస్తుంది అనేటటువంటిది ఓటర్లు ప్రజానికమే తెలియజేయాలని. Thank you so much. కానీ ఆకునూరి మురళి గారు విజ్ఞప్తిగా వదిలేస్తున్నాం. Thank you so much. Thank.